హాయ్ అండి, ఈరోజు మామిడికాయ mutton curry ఎలా చేయాలో చూద్దాం. నేను కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ని శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. ఇందులో 2 స్పూన్ మసాలా వేసుకోండి. మటన్ మసాలానే అంటే 1:2 రేషియోలో అల్లం వెల్లుల్లి, చిన్న చెక్క, 4 లవంగాలు, 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ గసగసాలు మొత్తం మిక్సీ పట్టేయండి. గసగసాలు ఆప్షనల్ మాత్రమే. 1 స్పూన్ పసుపు వేసుకోండి. మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా కలుపుకోండి. జస్ట్ కొంచెం వాటర్ చిలకరించి మూత పెట్టేసి విజిల్స్ పెట్టేయండి. ఒక 4 to 5 whistles రావాలి. నేను తీసుకున్న మటన్ లేతగా ఉంది కాబట్టి 4 విజిల్స్ సరిపోయాయి. 3 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, 2 మ్యాంగోస్ తీసుకుని కట్ చేసుకోండి. ఈ సైజులో కట్ చేసుకోండి. పులుపు మరీ ఎక్కువగా లేదు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేగించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత 2 స్పూన్ల మసాలా వేసుకోండి. మటన్ కలిపేటప్పుడు యూస్ చేసిన మసాలానే. మసాలా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. మటన్ అంతా ప్యాన్లో వేసేయండి. మూలుగులు విజిల్ పెట్టకూడదు. ఆనియన్స్ వేగిన తర్వాత మటన్తో పాటు వేసేయాలి. మొత్తం ఒకసారి కలుపుకోండి. 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం వేసుకుని మొత్తం కలపండి. ముక్కలు మునిగేదాకా వాటర్ వేసుకోండి. మూత పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. ఈ విధంగా కర్రీ కొంచెం దగ్గరికి పడ్డాక మ్యాంగో పీసెస్ వేసేసి మొత్తం కలిపి రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. మ్యాంగో వేసాక జస్ట్ 5 మినిట్స్ కుక్ అయితే చాలు. ఈ విధంగా దగ్గరికి పడ్డాక స్టవ్ ఆపేయండి. అంతేనండి, yummy mango mutton curry ready. One of my favourite curry ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.